Praise Lord. మరి ఈ దిన మాటను కూడా మనం చదువుకుందాం. నూట పంతొమ్మిది కీర్తన తొమ్మిది వచనంలో ఇలా రాయబడింది, యవనులు దేని చేత తమ నడతను శుద్ధిపరచుకొందురు? నీ వాక్యమును బట్టి దాన్ని జాగ్రత్తగా చూచుకొనుట చేతనే కదా. ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ కృప కలిగిన మా తండ్రి, నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాం నాయన. మీరు కనికరించండి, కృప చూపించండి. ఈ మాటని వీక్షిస్తున్న బిడ్డలందరినీ కూడా మీరు దర్శించి మీ రాజ్యము కొరకు, రాకడ కొరకు ప్రతి వారిని సిద్ధపరచగలరని యేసుక్రీస్తు నామములో సమర్పించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. దయచేసి ఈ మాటని మనము గమనించినట్లయితే నూట పంతొమ్మిది కీర్తన తొమ్మిది వచనంలో మరొకసారి కూడా చదువుతాను. యవనులు దేని చేత తమ నడతను శుద్ధిపరచుకొందురు? నడతలో శుద్ధి అన్నది ఇక్కడ మనం గమనించగలిగితే, మరి ప్రవర్తనలో అపవిత్రత, ప్రవర్తనలో పరిశుద్ధత అన్నది ఉన్నట్టుగానే మనకి ఇక్కడ అర్థమవుతుంది. మరి నడతలో శుద్ధీకరణ ఒక వ్యక్తి జీవితంలో జరగాలి అని అంటే, మరి ఆ నడతలో అపవిత్రత తొలగిపోవాలి అని అంటే దానికి మూల కారణాన్ని లేదా దానికి గల మరి దేవుడు మనకు తీర్చగలిగిన, లేదు దేవుడు మన జీవితాన్ని మార్చగలిగిన మరి ఆధారాన్ని మనం చూడబోతున్నాం. దయచేసి మనం ముందుకు వెళదాం. ఏంటి అంటే, మరి ప్రవర్తనలో మార్పు కలగడానికి గల కారణాన్ని మనం గమనించుదాం. సాధారణంగా మనము గమనించినప్పుడు ఒక యవనస్తులని మనం గమనిస్తే, వాళ్ళు ఇంటి దగ్గర ఉన్నప్పుడు, తల్లిదండ్రులకి ముందుగా ఉన్నప్పుడు వాళ్ళు ఒక చిన్న బిడ్డలాగానే ప్రవర్తిస్తారు, చిన్న బిడ్డలాగానే మాట్లాడతారు, చిన్న బిడ్డలాగానే ఉంటారు. అదే యవనుడు కాస్త బయటికి వెళ్ళి స్కూల్ కాంపౌండ్ పక్కన లేదా స్కూల్ కాంపౌండ్ దగ్గరికి వెళ్ళినప్పుడు, లేదా కొంతమంది ప్రజల మధ్యలో నడిచినప్పుడు అతను ఆటోమేటిక్గా తన మాటలో మార్పు, ప్రవర్తనలో మార్పు, తన నడకలో మార్పు, అన్నిట్లో మార్పు వచ్చేస్తుంటుంది. మీరు గమనించి చూడండి, సమాజంలో కొంతమంది పిల్లలు ఇంటికాడ ఉన్నప్పుడు మరి సింపుల్గా మాట్లాడుతుంటారు. అదే పిల్లవాడు మరి సమాజంలో మరి బైక్ రేస్ చేస్తుంటే ప్రజల మధ్యకి వెళ్ళినప్పుడు చాలా వేగంగా దాన్ని రేస్ చేసి దాన్ని ఒకలాంటి వంకరగా దాన్ని తిప్పి మరి ఏదేదో వాళ్ళ యొక్క ప్రయత్నాలు వాళ్ళు చేస్తూ ఉంటారు. ఎందుకు ఇలాగా? మరి ఇంటి దగ్గర ఉన్నప్పుడు ఏమి తెలియని బిడ్డలాగా ఉన్నాడు కదా, మరి బయటకు వచ్చినప్పుడు ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నారంటే, తన అంతరంగంలో ఒక ఆలోచన ఏంటంటే, కొంతమంది నీ కొంతమంది నన్ను చూడాలి, లేదు కొంతమందికి నేను ఆకర్షితునవ్వాలి అన్న ఒక ఆలోచన తనలో ఉన్నదాన్ని బట్టే వాళ్ళ యొక్క ప్రవర్తనలో కూడా మార్పు వస్తుంది అన్నదాన్ని గమనిస్తున్నాం. అలాగే కొంతమంది చూపుల విధానం కూడా మారిపోతూ ఉంటుంది. సో ఇలాగా మన దేహంలో మార్పు కలగడానికి గల కారణం ఏంటంటే హృదయమే అని రాయబడింది. మరి మార్కు సువార్తలో మనం గమనిస్తే, మరి హృదయము నుండియే మరి సకల దుష్టత్వము, పాపము, కక్ష, పగ, మరి ప్రతిదీ కూడా హృదయం నుంచి, అనగా లోపల నుండియే. మరి లోపల నుంచి వచ్చినదే మానవుని జీవితాన్ని అపవిత్రపరుస్తుంది అని ప్రభు కూడా అక్కడ చెప్తూ ఉన్నాడు. దయచేసి మనము గమనించినట్లయితే మరి ఇలాంటి అపవిత్రత కలిగిన అంతరంగాన్ని కలిగిన ప్రతి వ్యక్తి కూడా మరి వేషమేస్తూ తన యొక్క ప్రవర్తనలో ఆ మార్పుని ఆ అతను గమనించకుండా వెళ్ళిపోతూ ఉంటాడు. దయచేసి మనం ఆలోచన చేద్దాం. మరి యవనులు దేని చేత తమ నడతను శుద్ధిపరుచుకొందురు? ఇలా అపవిత్ర అపవిత్రముగా నడుచున్న నడత, అపవిత్రతమైన చూపు, అపవిత్రమైన జీవితము, మరి ఇలాగా అపవిత్రముగా ఉన్న ఈ మార్గాన్ని సరిచేసుకోవడానికి దేవుడు ఈ భూమి మీద ఒక మార్గాన్ని పెట్టాడు. ఏంటి ఆ మార్గం అంటే, దేవుని వాక్యాన్ని బట్టి దాన్ని జాగ్రత్తగా చూచుకొనుటను బట్టి అని. దేవుని యొక్క వాక్యాన్ని చూసుకోవడం అంటే ఏదో గ్రంథాన్ని తీసుకొని కళ్ళకద్దుకొని అలా జోబులు పెట్టుకోవడము, కళ్ళకద్దుకొని అలా దండం పెట్టుకోవడం వలన ఏ మార్పు రాదు. లేదు, బైబిల్ కొంతమంది దగ్గ చాలా జాగ్రత్తగా సంఖలోనే పెట్టుకుంటారు, చాలా జాగ్రత్తగా సంచిలోనే పెట్టుకుంటారు. ఏమనంటే వాక్యము అని జాగ్రత్తగా అంటారు. మరి సంఖలో పెట్టుకున్న వ్యక్తిని, మరి బైబిల్లో మరి ఈ సంచిలో పెట్టుకున్న వ్యక్తిని వాక్యం ఇలా అబద్ధం చెప్పకూడదా అని అంటే అబద్ధమైతే చాలా సరళంగా మాట్లాడతాడు. కానీ వాక్య బైబిల్ మాత్రము చాలా జాగ్రత్తగా సంఖలో పెట్టుకుంటాడు. దారి కాదు జాగ్రత్తగా పెట్టుకోవడం అంటే అది కాదు దాని అర్థము. దాని అర్థం ఏంటంటే మరి యోహాను సువార్త పదహైదవ అధ్యాయము ఏడవ వచనములో రాయబడింది, నాయందు మీరును మీయందు నా మాటలను నిలిచి ఉన్న ఎడల. నాయందు మీరును మీయందు నా మాటలను నిలిచి ఉన్న ఎడల అనగా అర్థం ఏంటంటే, ఒకసారి మనం మందిరానికి వెళ్ళిన తర్వాత, మారు మనసు పొందిన తర్వాత వాక్యం చలవిస్తుంది, ఇతరులతో అబద్ధం ఆడకుడి అని నీ చెవులు విన్న తర్వాత అబద్ధం ఆడకుండా నువ్వు బ్రతకాలి, ఆ జీవించాలి, ఆ జీవన శైలిని నువ్వు మార్చుకోవాలి. ప్రభువా, ఇప్పుడు వరకు నేను అబద్ధం చెప్పాను, ఇక నేను అబద్ధం చెప్పకూడదు, ఎందుకంటే నీ వాక్యాన్ని నేను విన్నాను ప్రభువా అనే ఒక తీర్మానంకు రావాలి. అప్పుడు మనము ఆయన మాటలో మనం ఉన్నట్టు, ఆ మాట మన జీవితంలో నిలబడి ఉన్నట్టు అర్థం. ఒక కుండని మనం తీసుకున్నప్పుడు ఆ కుండలో నీళ్లు పోసి పెడతాం. ఎందుకని? అనేకుల దాహము తీర్చబడడానికి. ఆ కుండలో ఒక చిన్న క్రాక్ మనం గమనించినప్పుడు, క్రాక్ ఉంటే ఒకవేళ ఆ పోసిన నీళ్ళన్నీ కూడా అలా వెళ్ళిపోతూ ఉంటుంది. అలా వెళ్ళిపోతే ఎవరైనా దాహం తీర్చుకోవడానికి ఆ కుండ ఉంది కదా అని వస్తే మోసపోవాల్సింది. ఎందుకంటే కుండపై కనబడుతుంది కానీ అందులో నీరు ఏమి కూడా నిలిచి ఉండదు.
అదేలాగనే ఒక వ్యక్తి మందిరానికి వెళుతూ ఉండొచ్చు, లేదా మనందరం మందిరానికి వెళ్తూ ఉండొచ్చు. సహోదరుడా సహోదరి, నీవు కూడా మందిరానికి వెళ్తూ ఉండొచ్చు. నీ వలన సమాజానికి మరి నీ ద్వారా ఎవరైనా దాహము తీర్చబడుతున్నారా? నీ ద్వారా ఎవరైనా రక్షణలోకి రాబడుతున్నారా? కారణం ఏంటంటే, ఒకవేళ రాలేదు అని అంటే మరి హృదయము అనబడిన ఆ పాత్రలో దేవుని యొక్క వాక్యము నిలిచి ఉండలేకపోతుంది. ఎందుకంటే ఏదో ఒక కారణం, ఏదో ఒక పోరాటం, ఏదో ఒక పోరాటాన్ని బట్టి ఆ వాక్యము ఈ చెవులు వింటున్నాము, ఈ చెవులు విని విడిచిపోయి వదిలేస్తున్నాము. అందుకనే హెబ్రీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఒకటి వచనములో, మీరు వినిటి వాటి వినిన వాటిని విడిచిపెట్టి కొట్టుకొని పోకున్నట్లు వినిన వాటి యందు మరి విశేష జాగ్రత్త కలిగి ఉండవలెనని రాయబడింది. మరి వినిన వాటిని విడిచిపెడుతున్నామనంటే నీ హార్ట్లో ఏదో ఒక క్రాక్ ఉందని లెక్క. వినిన వాటిని విడిచిపెడుతున్నామనంటే దేవుని యొక్క జీవపు శక్తి అంతరంగంలో నిలబడటలేదు. ఎందుకంటే దాని మీద నీకు జాగ్రత్త లేదు కనుకనే కనుక. అలాగా దేవుని యొక్క వాక్యం మీద నీకు జాగ్రత్త లేదు అంటే అప్పుడు అది నీకు ప్రయోజనకరంగా ఉండదు, నీ ద్వారా ఇతరులకి ప్రయోజనకరంగా ఉండదు. కానీ ఈ దినాన దేవునితో మాట్లాడుతున్న సంగతి ఏంటంటే, నీ ప్రవర్తన పరిశుద్ధముగా మార్చబడాలంటే దేవుని యొక్క వాక్యము నీలో నిలిచి ఉన్నదా లేదా ఒకసారి జాగ్రత్తగా చూసుకో. దేవుని యొక్క వాక్యములో నీ ప్రవర్తన నిలిచి ఉన్నదా లేదా అని జాగ్రత్తగా చూసుకో. కొంతమంది చక్కగా ఫేస్ టు ఫేస్ బాగా మాట్లాడతారు, ఆ వ్యక్తి అలా పక్కనకి వెళ్ళి వెంటనే ఆ వ్యక్తిని గురించి నెగటివ్గా మాట్లాడుతుంటారు. బైబిల్ చదివే వాళ్ళే, ప్రార్థన చేసే వాళ్ళే, ఓ అద్భుతమైన భాషలు మాట్లాడతారు. అంత వేషమే, వేషమే. ప్రియమైన కుమారుడా కుమార్తె, దేవుని బిడలారా, దయచేసి ఆలోచన చేద్దాం. యవ్వనులు దేని చేత తమ నడతను శుద్ధిపరచుకొందరు? శుద్ధీకరణ అనేది ఏంటనంటే మరి మరి అందరము దూతలమేమి కాదు, ఒక్కొక్కరు ఒక్కొక్కటి ఒక్కొక్కటి మార్చుకుంటూ వెళ్ళాలి. రెక్టిఫికేషన్ లీడ్స్ టు శాంక్టిఫికేషన్. మన జీవితాన్ని ఒక్కొక్కటి ఒక్కొక్కటి మార్చుకుంటూ వెళ్తున్నప్పుడే మన జీవితాన్ని పరిశుద్ధమైన మార్గంలోకి అది నడిపించగలదు. ఆ పరిశుద్ధమైన మార్గమే దేవునికి సమీపిస్తులుగా మార్చగలదు. ప్రియమైన వాళ్ళారా, దయచేసి ఆలోచన చేద్దాం. ఈరోజు ఈ మాటని వింటున్న నీవు ఎలాగున్నావు? మాటని ఈ చెవులు విని ఈ చెవులు వదిలిపెట్టి దేవునికి దూరంగా ఉన్నావా? దేవునికి సమాధానము నీ అంతరంగంలో అనుభవించలేక, నీ కుటుంబంలో అనుభవించలేక మందిరానికి వెళుతూ కూడా నెమ్మది లేకుండా కోల్పోతూ ఉన్నావా? మందిరానికి వెళుతూ కూడా మాదిరి లేకుండా బతుకుతున్నావా? అయితే దేవుడు మీతోనే మాట్లాడుతున్నాడు. ఏమని? నేను తోచిన తోసేస్తానని కాదు, నీ జీవితాన్ని బాగు చేయడానికి, నీ జీవితాన్ని సరిచేయడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, నీవు బాగు చేయబడాలని, నీ జీవితం చక్క చేయబడాలని దేవుడు ఇష్టపడుతూ ఉన్నాడు. అంత మాత్రమే కాదు, మరి యోహాను పత్రికలు మొదటి యోహాను పత్రిక రెండవ అధ్యాయం పద్నాలుగు వచనములో, యవనస్తులారా మీరు బలవంతులు, దేవుని వాక్యము మీ యందు నిలిచిన్నది, మీరు దుష్టుని జయించి ఉన్నారు అని రాయబడింది. మరి దేవుని యొక్క వాక్యము మన అంతరంగములో నిలబడటం ద్వారా హృదయాంతరంగము శుద్ధి చేయబడుతుంది. హృదయం శుద్ధి చేయబడితే ప్రవర్తనలో శుద్ధీకరణ జరుగుతుంది. రెండవదిగా మనం గమనించితే మరి పదహైదు ఏడు వచనం ప్రకారము, నాయందు మీరును మీ యందు నా మాట నిలిచి ఉన్న యెడల మీకు ఏది ఇష్టము అడుగుడి. అనగా నీ ప్రార్థనకు నువ్వు జవాబు పొందిన వ్యక్తిగా నువ్వు కనబడతావు. దేవుని మీద ఆనుకున్న వ్యక్తిగా నువ్వు కనబడతావు. మూడవదిగా మనం గమనించినప్పుడు మరి రెండవ అధ్యాయం పద్నాలుగు వచనములో నీవు దుష్టుని జయించేవాడుగా, నీవు దుష్టుని కంటికి ముందు ఒక బలవంతుడుగా నువ్వు కనబడతావు. ఒకవేళ శరీరములో నువ్వు కృషించి ఉన్నా, లోకానికి నువ్వు పనికిరాని వాళ్ళకు అనిపించి ఉన్నా, శత్రువుకు ముందుకు మాత్రం ఒక ఆయుధముగా నువ్వు కనబడతావు. ఎప్పుడంటే దేవుని యొక్క వాక్యము నీ హృదయములో నిలబడినప్పుడు, దేవుని యొక్క వాక్యము కొరకు నీ ప్రవర్తన నువ్వు నిలబడినప్పుడు నీ ఒక ఆయుధముగా, ఒక ఖడ్గముగా నిలబడతావు. నిలబడాలన్నదే దేవునికి ఉద్దేశం. నిన్ను నిలబెట్టాలన్నదే దేవునికి ఉద్దేశం. నీవు కృంగిపోవడము ఆయనకి ఇష్టం లేదు. నీవు బలహీనముగా బ్రతకడం ఆయనకి ఇష్టం లేదు. నువ్వు ఒక బలవంతుడుగా బ్రతకాలన్నదే ఆయన యొక్క ఉద్దేశమై ఉన్నది. అందుకనే కొలసీలు రాసిన పత్రిక మూడవ అధ్యాయం పదహారు వచనములో, క్రీస్తు వాక్యము మీలో సమృద్ధిగా నివసింపనీయుడి. దేవుని వాక్యం మన హృదయంలో నిలబడాలి. దేవుని యొక్క వాక్యం మన హృదయంలో నివాసము చేయాలి. అనగా అది మన జీవితంలో అది మనము మనము స్వతంత్రత కలుగు చేయాలి. మన ప్రవర్తనలో స్వతంత్రత, అనేక బంధకాల నుంచి విడుదల, అనేకల కట్ల నుంచి విమోచన ఆ వాక్యము మనకు కలుగు చేయాలి. ఎప్పుడు ఆ వాక్యాన్ని నువ్వు గట్టిగా పట్టుకున్నప్పుడు. సామెతల గ్రంథం చెప్పబడుతుంది, ఉపదేశము జీవము కనుక దాన్ని గట్టిగా పట్టుకొనుము, గట్టిగా పట్టుకొనుము. దేవుని యొక్క వాక్యాన్ని నిర్లక్ష్యం చేసి అనేకులు పాపములు పడిపోతున్నారు. మరి అనేకులు శాపములు పడిపోతున్నారు. అనేకులు తెలిసి తెలిసి కూడా యేసు ఎవరో తెలుసు, వాక్యం ఏంటో తెలుసు, నరకమేంటో తెలుసు, పరలోకమేంటో తెలుసు, తెలిసి తెలిసి కూడా పాపములు పడిపోతున్నావా? అయితే దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు.
ఏమని తెలుసా? నీ ప్రవర్తన పరిశుద్ధపరచుకోవడానికి వాక్యము యందు నువ్వు నిలిచి ఉండు. వాక్యమును విని విడిచిపెట్టొద్దు. వాక్యము నీ హృదయంలో సమృద్ధిగా నివసింపచేయి. నీవు బలవంతుడుగా ఉండాలన్నదే, దుష్టుని జయించి ఈ లోకంలో సాక్షిగా ఉండాలన్నదే దేవునికి ఉద్దేశమై ఉన్నది. ప్రియమైన కుమారుడా, కుమార్తె, దయచేసి ఆలోచన చేయి. ఎలాగున్నావు? మరి ఈ పరిస్థితిలో ఈ మాట నీ ఎందుకు వచ్చినదంటే ఆయన ప్రేమ, ఆయన కనికరము మీ మీద ఉన్నట్టుగా, మనందరి మీద ఉన్నట్టుగా దయచేసి ఆలోచన చేద్దాం. బలవంతుడు కనబడుతున్నావా? దేవునికి వాక్యములో నువ్వు నిలబడి ఉన్నావా? విన్న వాక్యం మీద లక్ష్యం పెడుతున్నావా? అసలు మందిరంలో వాక్యం విన్న తర్వాత ఇంటికెళ్ళి కాసేపు దాన్ని ఆలోచన చేస్తున్నావా? ప్రభువా, ఈ మాట నాతో మాట్లాడావు, మీ దాసుని ద్వారా నాతో మాట్లాడావు, మరి ఇందులో నేను ఉన్నానా లేదా అని పరిశోధించుకుంటున్నావా? పరిశోధించుకున్నట్లయితే దేవుడు నిశ్చయముగా నీ జీవితాన్ని స్థిరపరుస్తాడు, బలపరుస్తాడు. ఒకవేళ ఇప్పుడు వరకు అలాంటి మరి ప్రవర్తన లేదనంటే దయచేసి ప్రియమైన దేవుని బిడలారా, ఈ మాటను విన్న నీవు మార్చుకో, మలచబడు, దేవుని చేతిలోకి రా, దేవుని చేతిలోకి రా. దేవుడు నిన్ను ఒక బలమైన పాత్రగా వాడుకోవాలని కోరుకుంటున్నాడు. నిన్ను ఈ లోకంలో ఒక అద్భుతమైన దీపస్తంభముగా మార్చాలని కోరుకుంటున్నాడు. దేవుని చేతి కిందకు వస్తావా? ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, కృపగలిగిన మా తండ్రి, ప్రభువా, బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. ప్రభువా, యవనస్తులు దేని చేత తమ నడతను శుద్ధిపరచుకుందురు? నీ వాక్యమును బట్టి జాగ్రత్తగా చూసుకున్న చేతనే కదా. ప్రభువా, వాక్యమైన ప్రతి బిడ్డను కూడా మీరు దీవించండి, మీరు ఆశీర్వదించండి, అనేకులు దీవెనకరంగా మార్చండి. యేసుక్రీస్తు నామములో సమర్పించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. God bless you. మరి ఈ వాక్యం మీకు దీవెనకరంగా, ప్రయోజనకరంగా ఉన్నట్లయితే మీ స్నేహితులు కూడా షేర్ చేయండి, వారిని కూడా రక్షణలోకి నడిపించండి. God bless you.